ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 22వ తేదీన శనివారం రోజున సింహరాశి వారికైతే జరగబోయేది ఇదే. కనుక మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని తెలుసుకోండి. ఇకపోతే వీరి శుభ అశుభ ఫలితాలు. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి సమస్యలున్నా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక వీరి సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ఎలా ఉంటుందంటే గనక వీరికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఏవైనా ఉంటే ఇతరులతో ప్రాణం పోయినా చెప్పుకోరు. ఎంత తీయగా మాట్లాడినా సరే అది ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే వీరు ఉంటారు. అలాగే వ్యక్తిత్వం తమకు సంబంధించినటువంటి ఏదైనా రహస్యాలు ఉంటే పొరపాటున కూడా నోరు జారే వ్యక్తులు కాదు. వారు చాలా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు. ఏ సమయంలో ఎవరితో ఎలా ఉండాలో అలా వీరు నడుచుకుంటూ ఉంటారు. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఫిబ్రవరి 22వ తారీఖున శనివారం రోజున ఏం జరుగుతుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రమోషన్ మార్కెటింగ్ రంగంలో ఉండేవారికి ఈరోజు బాగా లాభదాయకంగా ఉంటుంది. సమాజంలో కీర్తి పెరుగుతుంది. కుటుంబ సలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. చిన్న చిన్న ఇబ్బందులను అధిగమిస్తే సత్ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. నీటి గండం ఉంది కాబట్టి జలాశయాలకు దూరంగా ఉండండి. ఇక ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. నవగ్రహ శ్లోకాలు పఠించడం వల్ల చాలా ఉత్తమం జరుగుతుంది. కనుక ఈ సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే వీడియో చూడండి. ఎందుకంటే మీకు ఫిబ్రవరి 22వ తారీఖున అలాగే శనివారం రోజున మీ గోచార ఫలితాలైతే ఈ విధంగా ఉండబోతున్నాయి. మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ పూర్తి అంశాలని ఈ ఛానల్లో స్పష్టంగా తెలుసుకోండి. కనుక ఈ సింహరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూడండి.